ఇక ఉద్యోగుల మనోభావాలు దెబ్బతీస్తున్న ఐవీఆర్ఎస్ సర్వే వీఆర్ఈఏ. ఇక గ్రామ రెవెన్యూ అధికారుల మనోభావాలను దెబ్బతీసేలా ఐవీఆర్ఎస్ సర్వే ఉందని రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు భూపతిరాజు, రవీంద్రరాజు, అప్పలనాయుడు ఆందోళన వ్యక్తం చేశారు. రీసర్వే, గ్రామ సభల నుంచి వచ్చిన ఫిర్యాదులు, రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన ఫిర్యాదులను పీజీఆర్ఎస్లో అప్లోడ్ చేసి వాటిని వెంటనే పరిష్కరించాలని చెబుతున్నారు. పరిష్కరించాక ఐవీఆర్ఎస్ ద్వారా ఫిర్యాదుదారుడికి ఫోన్ చేసి ఫిర్యాదు పరిష్కరించారా, మిమ్మల్ని డబ్బు అడిగారా అని అడుగుతున్నారు. ఇది ఉద్యోగుల మనోభావాలను దెబ్బతీసేలా ఉంది. కొంతమంది తెలిసి తెలియక ఏదో ఒక బటన్ నొక్కితే దాని ఆధారంగా కింది స్థాయి ఉద్యోగులను సస్పెండ్ చేస్తామంటూ మెమోలు ఇస్తున్నారు. ఇలాంటి చర్యలను నిలిపివేయాలి. గత ప్రభుత్వంలో రీసర్వేలో చాలా తప్పులు జరిగాయి. రీసర్వేను రద్దు చేస్తామని ప్రకటించి మళ్ళీ ఇప్పుడు రీసర్వే చేయాలని, తప్పులు సరిచేయాలని అధికారులు ఆదేశిస్తున్నారు అని పేర్కొన్నారు.